అమెరికాలో ఆర్చరీ పోటీల్లో ఏపీకి చెందిన తల్లి కుమారుడు అదరగొడుతున్నారు. నాలుగో తరగతి చదువుతున్న కుమారుడికి తల్లే గురువుగా మారి శిక్షణిస్తున్నారు. వీరిద్దరూ కలిసి పలు అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీల్లో పతకాల జోరు కొనసాగిస్తున్నారు. ఒలింపిక్స్ లో భారత్ తరపున స్వర్ణ పతకం సాధించడమే లక్ష్యమని చెబుతున్నారు.
ఈ లోకంలో తల్లిని మించిన గురువు ఎవరూ లేరంటారు. అలాంటి తల్లే గురువుగా మారి శిక్షణ ఇస్తే ఇక ఆ కుమారుడి గెలుపును ఆపడం సాధ్యమేనా? కాదనే నిరూపిస్తున్నాడు నాలుగో తరగతి చదువుతోన్న ఈశ్వర్. ఎన్టీఆర్ జిల్లా చందాపురం గ్రామానికి చెందిన కొంగర అర్చన, శ్రీధర్ దంపతులు అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో హోస్టన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. నందిగామ కేవీఆర్ కళాశాలలో అర్చన డిగ్రీ చదువుతోన్న సమయంలో విలువిద్యలో తర్ఫీదు పొందారు. నాగార్జున విశ్వవిద్యాలయ స్థాయి ఆర్చరీ పోటీల్లో అనేక పతకాలు సాధించారు. తర్వాత వివాహం కావడంతో అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఆర్చరీకి దూరమయ్యారు. ఆర్చరీ పట్ల మక్కువ తగ్గకపోవడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూనే ఆర్చరీని తిరిగి ప్రారంభించారు. బేర్ బౌ రికర్వ్ విభాగంలో జాతీయ, రాష్ట్ర స్థాయి ఆర్చరీ పోటీల్లో ఏడు బంగారు, మూడు రజత, రెండు కాంస్య పతకాలు సాధించారు. ఆర్చరీలో ఇప్పటి వరకు అర్చన ముప్పై ఏడు పతకాలు సాధించారు. కుమారుడికి తర్ఫీదునిస్తూనే తాను పతకాలు సాధించడం సంతోషంగా ఉందని చెబుతున్నారు.
కలిసి ఆడటం, కలిసి గేమ్స్కి వెళ్ళడం, చాలా సరదాగా ఆడుకోవడం, మేమిద్దరం ఆడుకున్నట్టే ఉంది. మేము కాంపిటీషన్స్కి వెళ్ళినట్లేదు. అలాగా మేము ఇవన్నీ అచీవ్ అవుతున్నామని కూడా మా అది మేము మా ఆటలో మధ్యలో వచ్చేసాయి ఈ మెడల్స్, అంతేగాని ఆటని అట్లాగే ఆడాము. ఇవన్నీ గెలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వాడి గోల్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ కానీ టూ థౌజండ్ థర్టీ టూ కానీ ఒలింపిక్స్ టీంలో ఆడాలనేది కోరిక. దానికోసం ప్రస్తుతము రోజుకి మూడు రోజుకి రెండు నుంచి మూడు గంటలు కష్టపడుతున్నాడు. మా వైఫే తనకి హెల్ప్ చేసుకుంటూ కోచింగ్ ఇచ్చుకుంటూ ఇద్దరు ఆడుతున్నారు. ఇద్దరు ఆడటం వల్ల నాకు సంతోషంగా ఉంది. మా వైఫ్ వచ్చేసి తన చిన్నప్పుడు ఏదైతే మొదలుపెట్టి ఆపేసిందో ప్రజెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను భర్తగా తనకి సపోర్ట్ చేసుకుంటూ తనకి హెల్ప్ చేస్తున్నాను.
అర్చన ఆర్చరీ తిరిగి ప్రారంభించినప్పుడు తనతో పాటు కుమారుణ్ణి శిక్షణకు తీసుకెళ్లేవారు. కుమారుడిని ప్రోత్సహిస్తూ సెలవు రోజుల్లోనూ ఆర్చరీలో మెళకువలు నేర్పిస్తూ రాటుదేల్చారు. తల్లి వద్ద ఆర్చరీలో మెళకువలు నేర్చుకున్న ఈశ్వర్ బేర్బౌ, రికర్వ్ అంశాల్లో ఇప్పటికే నలభై ఒక్క పతకాలు సాధించాడు. ఇందులో పన్నెండు జాతీయ స్థాయి, పదిహేను రాష్ట్ర స్థాయి పతకాలున్నాయి. ఆస్టిన్లో నిర్వహించిన ఎన్ఎఫ్ఏఏ నేషనల్ ఇండోర్ లీగ్ ఇరవై నాలుగు పోటీల్లో పతకం దక్కించుకున్నాడు. ఆరు జాతీయ స్థాయి రికార్డులు, రెండు రాష్ట్ర స్థాయి రికార్డులు, వెయ్యి అమెరికా డాలర్ల నగదు సొంతం చేసుకున్నాడు. చదువు కొనసాగిస్తూనే ఒలింపిక్స్ ఆర్చరీలో భారత్ తరపున పతకం నెగ్గాలనేది తన లక్ష్యమని ఈశ్వర్ చెబుతున్నాడు.
గోల్ అయితే ఒలింపిక్ ఒలింపిక్స్లో వరల్డ్ రికార్డ్ని బ్రేక్ చేయాలని. నా డాడీ అండ్ మమ్మీ ఇద్దరు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు ఎవరు కోచింగ్ లేరు, జస్ట్ నా మమ్మీ డాడీ ఇద్దరు నన్ను హెల్ప్ చేస్తున్నారు.
పిల్లల అభిరుచిని గమనించి ప్రోత్సహిస్తే వారు ఎందులో అయినా రాణిస్తారని అర్చన చెబుతున్నారు.